ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని విచారణ జరుపుతున్నాము. ఆ విచారణలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ యొక్క ఇన్స్పెక్టర్ గారి ఇంటికి హౌస్ సర్చెస్ కోసం వచ్చామండి. ఇప్పుడు సర్చ్ అనేది ప్రాసెస్లో ఉంది, జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సర్చ్ అయ్యేంత వరకు కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ ఏం చెప్పలేని పరిస్థితి. కాబట్టి దయచేసి కొంచెం కోఆపరేట్ చేయండి. ఈ సర్చెస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తాను.
సార్, ఉదయం 9 గంటల నుంచి చేస్తున్నారు కదా, ఇప్పటి నుంచి ఏమైనా దొరికినాయా సార్?
ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏమన్నా ఉదయం సార్, ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏమన్నా ఆధారాలు దొరికినాయి సార్?
ఏమన్నా ఇప్పటివరకు ఏదైనా ఆధారాలు దొరికినాయా సార్ ఏమన్నా?
మేము ఉన్న సర్చెస్లో మేము ఒక అలిగేషన్ని బేస్ చేసుకొని ఆ అలిగేషన్కి ఏమైనా ఎవిడెన్సెస్, ఎట్లాంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి తెలుసుకోవడానికి చేస్తున్నామండి ఈ దర్యాప్తు. దాంట్లో భాగంగానే ఈ సర్చెస్ అవుతున్నాయి. ఈ సర్చెస్లో కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇంకా మరికొన్ని కూడా దొరికే అవకాశం ఉంది. మేము అది ఇంకా ప్రాసెస్లో ఉంది, సర్చెస్ కంప్లీట్ ప్రాసెస్లో ఉంది. అయిన తర్వాతే మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పగలుగుతా.
సార్, కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? దేని గురించి ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు అట్ ప్రజెంట్ ఈ మూమెంట్లో చెప్పలేనండి, రైట్ now, because ఈ రైట్ now ఈ మూమెంట్లో చెప్పలేను, ఎందుకంటే ఇంకా దర్యాప్తు జరుగుతుంది కాబట్టి దానికి చెప్పలేను.
ఎవరి పైన సార్ సోదా చేస్తున్నారు? సోదా ఎవరి నుంచి?
సార్, మీ టీం
ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఇంట్లో సోదా చేస్తున్నాము.
ఎంతమంది అధికారులు దీనికి సోదా చేస్తున్నారు సార్? ఎంతమంది అధికారులు సోదా చేస్తున్నారు?
దాదాపు ఒక ఇక్కడ మాత్రం ఒక దాదాపు ఒక ఆరుగురు వరకు ఉన్నారు.
ఇంకెక్కడెక్కడ జరుగుతున్నాయి సార్ సోదాలు? ఇంకెక్కడెక్కడ జరుగుతున్నాయి?
నేను మాత్రం ఇక్కడ ఇన్ఛార్జ్ అండి, నేను ఇక్కడ విషయాలు మాత్రం మీకు చెప్పగలుగుతాను.
డబ్బు ఏమన్నా దొరికిందా సార్ ఇక్కడ?
ఇప్పటివరకు ప్రస్తుతము ఇప్పటివరకు జరిగిన సర్చ్లో మాత్రం దొరకలేదండి. సర్చెస్ అయితే కంటిన్యూ చేస్తున్నాం.
కొంచెము
దేనికి సంబంధించిన కేసు సార్?
అదే కరప్షన్కి సంబంధించిన కేసు.
ఎప్పటిదాకా కొనసాగుతుంది దర్యాప్తు?
ఈ సర్చ్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది.